ఇక ఈ కాక పేరే దశరథ్ మాంజీ బీహార్ రాష్ట్రంలో పాట్నాకు దగ్గరలో గెహ్ర్లి అని ఒక గ్రామంలో ఉంటాడు. ఇవాళ వృత్తి ఏంటంటే వాళ్ళకు ఇంటి ముంగట ఒక కొండ ఉంటుంది, మూడు వందల ఎత్తు మీటర్ల కొండ ఉంటారు. కొండ మీదకి పోయి బండరాళ్ళు కొట్టుకొని జీవనోపాధి వాళ్ళు చేసుకునేది. ఇవాళ భా భార్య సహచరిని భార్య ఉంటుంది, దినాం సర్ది తీసుకుపోవాలి ఆయనకు. ఇక దినం తీసుకోపోతుంటే ఒకరోజు కూడా అట్లనే తీసుకోపోతుంటే ఆమె దారి మధ్యలో పోయిన తర్వాత కాలు జారి కింద పడిపోయి రెండు బండలు ఆమె మీద పడతాయి. పడి దెబ్బలు తాకితే ఇక అయినా ఏందబ్బా ఇంతకు రొట్టె తెస్తలేదని చెప్పేసి మధ్య దూరం దాకా పోయి చూస్తే ఆమె కింద పడి ఉంటుంది. ఇక ఇద్దరు పని చేసేటోళ్ళు ఇద్దరు పట్టుకొని హుటాహుటిన దవాఖానకు తీసుకుపోవాలంటే కొండ చుట్టూ తిరిగి ముప్పై ఐదు కిలోమీటర్లు తిరిగి తీసుకుపోవాలి. సరే అయినా అని చెప్పేసి హడావిడిగా తీసుకుపోతుంటే ఆమె మధ్యలో పోగానే చచ్చిపోతుంది. ఇక ఎట్లయింది ఏందని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చి ఇక బాధపడకుండా ఆమె కార్యక్రమాలు అన్నీ చేసేసిన తర్వాత బాగా కూర్చొని ఒక వారం రోజులు బాగా కూర్చొని ఆలోచన చేసిందంటే ఎందుకు ఇట్లా అయింది అని చెప్పేసి, దూరం వల్ల చచ్చిపోయింది అని చెప్పేసి ఇక కొండని ఏదన్నా ఒకటి చేస్తా అని చెప్పేసి ఒక సుత్తే ఉలి తీసుకొని దినాం తవ్వుడు మొదలు పెట్టిండు. ఇక పెట్టిన తర్వాత గ్రామ ప్రజలు వాళ్ళందరూ పెద్దోళ్ళు ఇక చుట్టాలు బిట్టాలు అందరూ ఏం పెళ్ళాం చచ్చిపోయింది ఏందిరా అని చెప్పేసి నువ్వు బాధపడకుండా కొండ తవ్వుతున్నావురా అంటే, ఈ కొండ చేయబట్టి నా భార్య చచ్చిపోయింది, దీన్ని ఏదన్నా ఒకటి చేసి రోడ్ చేస్తా అని చెప్పేసి ఇక దినాం అది ఉల్లి సుత్తి తీసుకొని పోవాలి, కొండను తవ్వాలి, ఉల్లి సుత్తిని తీసుకొని పోవాలి, కొండను తవ్వాలి. ఇక అట్లా కరెక్ట్గా ఇరవై రెండు సంవత్సరాలు కష్టపడి ఆ కొండ మొత్తం తవ్విండు. తవ్వేసి ఒక రోడ్డు తయారు చేసిండు. ఎందుకు ఇట్లా రా బాబు అంటే, ఈ కొండ చుట్టూ తిరిగిపోవడం వల్లనే నా భార్య దూరం పడి చచ్చిపోయిందని చెప్పేసి ఆ గ్రామంలో ఎవ్వరికి ఇసొంటి బాధ కలగొద్దని చెప్పేసి ఇరవై రెండు సంవత్సరాలు కష్టపడి ఆ రోడ్డును తవ్వేసిండు. తవ్వేసి ఒక రోడ్డు చేసిండు. రోడ్డు చేయంగానే ఇక చూసిర్రా, బీహార్ రాష్ట్రం గవర్నమెంట్ దీన్ని చూసి ఆయన ఊరికొచ్చి ఆయన సమయస్ఫూర్తికి ఆయన చేసిన పనికి మెచ్చుకొని ఇక అలా ఊర్లోనే ఒక హాస్పిటల్ కట్టారు. ఇక అదే రోడ్డుకి దశరథ్ మాంజీ అని పేరు కూడా పెట్టారు. ఇక కొన్ని రోజులైన తర్వాత ఆయన కాలం చేయడం వల్ల ఆయన ఒక విగ్రహం పెట్టి ఒక బిరుదు కూడా ఇచ్చారు, the great మౌంటెన్ మ్యాన్ అని చెప్పేసి. చూసిర్రా, మనకెందుకులే అని చెప్పేసి వదిలేస్తుంటే గేయాల డేట్లకి ఈ రోడ్ అవుతుండేనా? ఆ గ్రామంలో పుట్టినందుకు ఏదన్నా ఒకటి నా గ్రామ ప్రజలకు చెయ్యాలి, నాకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగొద్దని చెప్పేసి ఈ ఆలోచన చేసిండు దశరథ్ మాంజీ. చూసిరా, అది కాక ఆల ఊర్లోనే ఒక దవాఖాన కట్టిరంట. ఈ కొండ చుట్టూ తిరిగి ఏదన్నా పట్టణానికి పోయి అవతల పట్టణానికి పోయి తెచ్చుకోవాలంటే రెండున్నర గంటలు ముప్పై ఐదు కిలోమీటర్లు పడుతుందంట. గసొంటిది ఈ అన్న ఆలోచించి చేయడం వల్ల ముప్పై ఐదు కిలోమీటర్లు ఉన్నది కాస్త పదిహేను కిలోమీటర్లు చేసిండంట. రెండున్నర గంటలు పట్టే టైంని అర్ధ గంట ముప్పై నిమిషాలకు చేసిండంట. చూసిరా అన్న, అలా భార్యకి ఇట్లా జరిగింది ఇంకెవ్వరికి జరగొద్దని చెప్పేసి మనకెందుకులే అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు అవహేళనలు చేస్తే వదిలేయలేడు కదా, ఇసబెట్టలేడు. ఇసబెట్టకుండా ఇంత మంచి పని చేసిండు. చూసిర్రా, ఇది ఏ వీడియో కాదన్న, ఇది నిజం. ఇది కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూసిండి, the great mountain man Dashrath Manjhi అని కొట్టు చూడరి, ఆయన చరిత్ర వస్తుంది. అంతేకాకుండా ఈయన పేరు మీద ఒక సినిమా కూడా చేసిర్రు.
The మౌంటెన్ మ్యాన్' అని చెప్పేసి. నేను అబద్ధం చెప్తే కావాలంటే మీరు గూగుల్లో, యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసుకోరి. చూసిరా ఎంత మంచిగా చేసిండో. అక్కడ గవర్నమెంట్ మెచ్చుకొని ఆయనకు బిరుదు కూడా ఇచ్చింది. ఇక ఆయన కొన్ని దినాలు అయిన తర్వాత ఏం చేసిండంటే ఆయనకు క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చి ఆయన చచ్చిపోయిండు. చచ్చిపోవడం వల్ల వాళ్ళ ఊర్లోనే ఒక విగ్రహం కూడా పెట్టిరంట. చూసిరా ఆయన ఎంత మంచిగా ఉందో వీడియో. ఆయన చేసిన పనికి మనకెందుకులే అని చెప్పేసి పెడితే ఇంత మంచి పని కాక, ఇంత మంచి కార్యక్రమం కాకపోతే, ఇంత మంచి రోడ్డు కాకపోతుండే కదా. ఇక ఆయన చేయడం వల్ల ఊరికి బస్సులు రాకపోకలు కూడా వచ్చినాయంట. చూసిరా ఆయన ఎంత మంచి పని చేసిండో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయరు, అట్లా కామెంట్ కూడా కొట్టిరు. మంచి మంచి వీడియోలు పెడతా. ఇక నన్ను ముందు కూడా తీసుకపోరు, ఒక షేర్ కూడా చేయరు. ఓకేనన్న. ఈ వీడియో నచ్చితే ఈ వీడియో మీద దశరథ్ మాంజీకి కూడా ఒక కామెంట్ కూడా పెట్టారు. ఓకేనన్న, రైట్ మరి ఉంటా. Thank you.